मेरा बेटी पापा आ, अरे बेटी बेटी कैसा है ठीक है ना मेरी सोना क्या पूछा हूँ अकड़ पे तो फाइट पापा मैं मैं मेला संसर ओ आजे राम जी की लॉपल करने लॉपल करने वाले देखने चीन ने कापा दे शुक्रिया बेटा शुक्रिया चला संसर प्लीज बैठो अरे बैठो ना कुछ कुछ आजा बेटा आओ सोना తుంది నిన్ను ఎవరు ఎక్కడికి కిడ్నాప్ చేశారు బ్యూటీ పార్లర్ నుంచి బయటికి వచ్చేటప్పుడు ఒక వ్యాన్ లోకి తోసి ముక్కు మీద క్లోరోఫామ్ పెట్టారు papa బాప్ర చూసావా చూడలేదు కానీ వాడి వాయిస్ మాత్రం నాకు మర్చిపోలేనంతగా గుర్తుంది ఆ తర్వాత ఆయన వచ్చి ఆ నీ పేరు చెప్పనేలేదు సర్ సింహో సింహమా హీరో అరే హీరో సింహం హీరో సింహండా ఫ్రెండ్ అసూ అసలు మాట్లాడమే లేదు వింటా నీ మాట నేను ఇలాగ కామెడీగా మాట్లాడుతుంటా అరే కూర్చు కానికీ లేవు వెళ్ళాలి ప్లీజ్ ఫోన్ సీటింట్లో మనం ఏం చేస్తున్నావురా అక్కడెవరున్నారో ఎక్కడరా థియేటర్లో అక్కడేగా అమ్మాయి ఉంది అమ్మాయి అక్కడ కాదురా ఇక్కడే ఉందిరా అమ్మాయిందాష్ నువ్వే కదా అమ్మాయిని తీసుకొచ్చి వదిలిపెట్టేస్తారా నేనెందుకు పెడతాను బావా ఆట్లాడకరా చాలాసేపటి నుంచి తేడాగానే ప్రవర్తిస్తున్నావు మన డబ్బులు ఇచ్చి సెట్ చేసిన మనుషుల్ని కూడా కొట్టి పడేశావు ఆ అమ్మాయి నువ్వే తన కాపాడి ఇక్కడికి తీసుకొచ్చా అనుకుంటా నాకేమీ జ్ఞాపకాలేదురా బా నాకెందుకో ఆ మంగళం నీ తల మీద బాటిల్ తో కొట్టాడు కదా ఆ రాత్రి నుంచి నీకేదో అయింది అనుకుంటా క్రాక్ అంటున్నావా నన్ను పొరా క్రాక్ ఈ సినిమాలో హీరోలు ఉంటారు చూడు చాలా మంచోళ్ళుగా అంత మంచోడుగా ఉన్నావు ఇప్పుడు కన్ను ఇలా కొట్టుకుంది నువ్వు ఎప్పట్లా మారిపోయావు ఎప్పట్లా అంటే నువ్వు నార్మల్ అయిపోయావు బాబా టీకే అరే బయట మీరు నా భేటీని కాపాడారు మీకు ఏ హెల్ప్ కావాలని అడగండి ఈ మీకు ఒక మ్యాటర్ మాట్లాడాలి మాట్లాడేద్దాం సేటు మన ఏరియాలో ఎలక్షన్స్ వస్తున్నాయి నేను కార్పొరేటర్ నుంచి బంగారం మనుషులు వాళ్ళు అదే సేటు కొంచెం డబ్బు ఖర్చు అవుతుంది ఒక యాభై లక్షలు ఖర్చు అవుతుంది ఇచ్చే హెల్ప్ చేస్తే బాగుంటుంది అరే బాప్ర బాప్ 50 లక్ష ఆ ఏమైనా ఉన్నాయా అరే డోంట్ వర్రీ బేటా పాప రిడ్యూస్ చేస్తాను ఇంట్రెస్ట్ లో బాగా రిడ్యూస్ చేస్తాను సేట్ నా దగ్గర డాక్యుమెంట్ ఉంటే నిన్న ఎందుకు హెల్ప్ చేయమంటాను అరే యాభై లక్షలు పెద్ద అమౌంట్ బేటా డాక్యుమెంట్ ఇచ్చినా సేట్జీ డబ్బు ఇస్తున్నాడు కదా ఆ భగవాన్కి అందుకు ధన్యవాదాలు చెప్పు papa చుప్రహో బేటే <laughs>

రే నువ్వు నేను కుక్కలా తిరిగాను డబ్బు కోసం ఆ తర్వాత కిడ్నాప్ ప్లాన్ వేసాం మరి నేనే నువ్వు పాటు చేస్తాను రాయితే నేను పాటు చేశానంటావా ఇదిగో మీరు అడిగిన ఫిఫ్టీ ల్యాక్స్ ఇది మీ నాన్న ఇచ్చాడా కాదు నేనే ఇస్తున్నా నాకు ఈ డబ్బుతో ఏ నేను ఇవ్వకూడదా మా ఏరియా జిమ్ అస్సలు నేను డబ్బడిగాను ఆయన అరేంజ్ చేస్తానని చెప్పారు అందుకే నేనెవరో తెలియక మీరు నన్ను కాపాడారు ఎలక్షన్లో మీరు గనుక గెలిస్తే ఇంకెంతమందికి మంచి చేస్తారు మీకోసం నేను ఇంత డబ్బు అరేంజ్ చేయడానికి ఎంత కష్టపడ్డానో తెలుసా సింహం అర్థం అవుతుంది కానీ మాటిచ్చేసానే అదే ఆలోచిస్తున్నా సరే పర్వాలేదులేండి ఏమండి ఒక నిమిషం వాసు ఆ డబ్బు తీసుకో లెక్క రాసించు తర్వాత మాస్టర్తో చెప్పు ప్రజా సంక్షేమానికి ఎప్పుడైనా డబ్బు కావాల్సి వస్తే అప్పుడు అడుగుతానని సరేనా चिक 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 ఏరియాలో అభ్యర్థిగా ఎవరిని నిల్చోబెట్టాలా బాగా ఆలోచించారు ఒక మంచి నాయకుడు తానుగా ముందుకు రాకూడదు నేనే నాయకుడిని కానీ స్పష్టంగా తెలియాలి వీడే నాయకుడు అని ఒక అడవికి ఎవరు రాజు అని ఆలోచిస్తే సింహమే రాజు ఈ రోజు వాడి ముద్దు ముద్దు మాటలు వినడానికి నేనే ఆతృతగా ఎదురు చూస్తున్నా రాసు పైకి గౌరవనీయులైన పెద్దవాళ్ళకి మాతృమూర్తులకి వేదికను అలంకరించిన పార్టీ పెద్దలకి నాయకత్వానికి నిలువెత్తు నిదర్శనం మన అన్నయ్య నమస్తే అన్నగారు అందరికీ నమస్కారం అన్నా నమస్తే అన్నా బాగున్నారా నేనే మన ఏరియాలో కార్పొరేటర్ పోస్టుకు నుంచో పోతున్నా మన పార్టీ ఏమో యాభై ఏళ్లకు పైగా రాజకీయాల్లో ఉంది కానీ ఇన్నేళ్లుగా ఏది మారలేదు పార్టీ గాని పార్టీ జెండా కానీ పార్టీ చిహ్నం గాని మన జీవితాలు గాని ఏ ఒక్కటి మారలేదు కానీ అన్నగారు అన్నగారి కుటుంబం మంచి మార్పు మంచి అభివృద్ధి తరతరాలకి కదా ముప్పై ఏళ్ళు కాదు ఇంకో మూడు వందల ఇక్కడ ఇక్కడేది మారబోయేది లేదు మనల్ని మారనివ్వరు వీళ్ళు మనలో మార్పు రానివ్వకుండా మనల్ని జాగ్రత్తగా చూసుకుంటారు ఎందుకంటే మనం ఎదిగితే అది వీళ్ళకి మంచిది కాదు ఏంటి కోపం ఆవేశము విడిచి మూలకెళ్లి నుంచోం మనం ఆశించే రాజకీయం వీళ్ళకి అర్థం కాదు కానీ వీళ్ళ ఆచరించే రాజకీయం ఏమిటంటే ఓ ఇద్దరు కుల పెద్దల విగ్రహాల్ని ఆవిష్కరించి కులాల్ని కాపాడుకోవడం మన ఏరియాలో ఉన్న వీధులకి వాళ్ళ పార్టీ నాయకుల పేర్లు పెట్టుకోవడం అలా మన చెవుల్లో పువ్వులు పెట్టడం ఐదేళ్లకోసారి ఓట్లు అడుకోవడం ఆ తర్వాత మనకేమైనా సమస్య వచ్చిందంటే అంటే ఈ వరదలు వచ్చాయి తుఫాన్ వచ్చింది తల దాచుకోవడానికి లేకపోతే వీళ్ళ దగ్గరికి వెళ్లి చేతులు దాచాలి ఒకటి చేయండి అయ్యా పిల్లా పాపాలతో రోడ్డున పడ్డాం అని వీళ్ళంతా దాన కర్ణులు కదా ఏదో వీళ్ళ బాబు సొత్తు తీసుకొచ్చి మన చేతుల్లో పెడుతున్నట్టుగా మనం పప్పు ఉప్పు కొంటి ఇచ్చిన పన్ను డబ్బుని వాళ్ళు మింగేయగా మిగిలింది మనకిస్తారో అది కూడా కుక్కకు బిస్కెట్ వేసినట్టుగా అది మనం ఏరుకొని వీళ్లకు దండాలు పెట్టాలి మీ కోపం చల్లాలి కూర్చొని కూర్చొని నేను మాట్లాడేది మీకోసం కాదు తెల్ల బట్టలు వేసుకుని మనసులు మురికిగా ఉన్న మీకోసం కాదు మిమ్మల్ని నమ్ముకొని మీ ఇంట్లో ఉన్నారే మీ పిల్లా పాపలు రేపటి తరం వాళ్ళ కోసం మాట్లాడుతున్నాను అర్థం చేసుకోండి నేను దగ్గర నుంచి చూస్తూనే ఉన్నాను ఏంటి వచ్చినప్పటి నుంచి అన్నగారి గురించి పార్టీ గురించి తప్పు తప్పుగా మాట్లాడుతున్నావు ఆధారం ఉందా నీ దగ్గర నీకు టికెట్ ఇచ్చిన తర్వాత ఇది అవినీతి పార్టీ అయిపోయిందా ఆపోజిట్ పార్టీ వాళ్ళ దగ్గర డబ్బు తీసుకున్నావాకి గుడ్లగూబతో వైరం గుడ్లగూబకి కాకితో వైరం ఈ కాకి గుడ్లగూబకు సెట్ అవదంట ఈ గుడ్లగూబ ఏం చేస్తుందంటే రాత్రుళ్ళు కాకుల కళ్ళు కనిపించవు కదా కాకి గుడ్లన్నీ గుట్టుకున మింగేస్తుంది అదేవిధంగా ఈ కాకి ఏం చేస్తుంది పగటిపూట గుడ్లగూబ గూటికి వెళ్ళి అది పెట్టిన గుడ్లన్నిటినీ గుట్టుకున మింగేస్తుంది ఇక్కడ అదే జరుగుతుంది ఇదే చోట ప్రతిపక్ష నేతలు వచ్చి నా అన్నగారి గురించి ఇదే విధంగా చెప్పి మీ చెవుల్లో పువ్వులు పెడతారు వాళ్ళు ఏమేమి ఊహించుకొని చెప్తారో అవన్నీ ఇందాక మీతో నేనే చెప్పాను ఎందుకంటే ఇదంతా టైం వేస్ట్ కదా మీ సమయం వృధా కాకూడదని నేనే చెప్పేశమలు వచ్చినోడికి లోకం అంతా పచ్చగా కనిపిస్తుందట అదే విధంగా ఈ అవినీతి పొరులకి తమ కలతో చూస్తే అంత అవినీతిగానే కనిపిస్తుంది సమయం సరిపోతుందా వాళ్ళు చేసిన అవినీతి గురించి చెప్పాలంటే నన్ను లిస్ట్ చేసి ఇవ్వమంటారా అన్నగారు నేను విషయం చెప్పబోతున్నాను దయచేసి నాపకంటే ఈ విషయం చెప్పే తీరాలి ఓ రెండు రోజుల ముందు అన్నగారిని కలవడం కోసం అప్పుడు అప్పుడే నా దగ్గరికి వచ్చి చెవిలో చెప్పారు సింహం లేదు ఖర్చులకు ఒక యాభై కావాలి ఇస్తావా నేను ఇస్తానని మాటిచ్చాను అని అడిగారు అన్నగారు దయచేసి మీరు అడుగుపడకండి మీరెవరో ఈ ప్రజలకు తెలియాలి అన్నగారు మీరు మౌనంగా ఉండాలని నేను ఆజ్ఞాపిస్తున్నాను అన్నగారు యాభై అడిగారు ఏంట్రా ఇది అన్నగారు యాభై పేడిగారే నా దగ్గర నిజంగా డబ్బు లేదు ఏం చేయాలి కూడా అర్థం కాల ఎలాగో కింద మీద పడి ఒక యాభై మోపు చేసి అన్నగారికి ఇచ్చాను అప్పుడు ఆయన ఏం చెప్పి తీసుకున్నారో తెలుసా నేను తిరిగి ఇచ్చేటప్పుడు నువ్వు ఖచ్చితంగా దీన్ని తీసుకోవాలి ఇది నా పార్టీ మీద ఒట్టు నా తల్లి మీద ఒట్టు అని చెప్పారు అప్పుడే పితికిన పాలు ఎంత స్వచ్ఛంగా ఉంటాయో నా అన్న మనసు గుణం అంతే స్వచ్ఛంగా ఉంటుంది చివరిగా ఒకే ఒక విషయాన్ని చెప్పి ముగిస్తాను నేను నా చెల్లెలు మా అమ్మ నాన్నని చూడలేదు మాకు ఆకలేసినప్పుడల్లా మీరెవరూ మమ్మల్ని పస్తులు ఉంచలేదు ఈ ఏరియానే నా జనాలే నాకు అమ్మ నాన్న తాత బామ్మ అత్త మామ అక్క చెల్లెలు అన్న తమ్ముడు అంతా మీరే దానికి కృతజ్ఞతగా మీకు సేవ చేయడానికి మీ ఇంట్లో పనివాడిగా మీ వీధులు శుభ్రం చేసేవాడిగా పనిచేయడానికి నన్ను ఆజ్ఞాపించండి ఆ ఆజ్ఞ ఓటు రూపంలో వేయండి అని వేడుకుంటున్నాను